Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిర్రు అని అనుకుంటున్నా. వాడైతే ఇండైరెక్ట్గా వల్గర్గా మాట్లాడుతున్నా అనమాట, మీకు అందరికీ తెలిసిందే. రేపు మా పాప birthday, అంటే ఫ్రైడే రోజు మా పాప birthday ఉంది. అందరైతే మంచి మనసుతో bless చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు bless చేయడం అయితే అస్సలు మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మా పాపకి కోన్ పెడుతున్నా. ఇంకా రేపే కదా birthday, పాప అడుగుతుంది పెట్టు పెట్టు అని. ఇక నాకేమో పొద్దున్న నుంచి పనులు అస్సలే కాలే. మా పాపకి చెవులు కుట్టించాం కదా, నేనైతే షార్ట్ వీడియో పెట్టినా, మీరు అందరు చూసిరని అనుకుంటున్నా. ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే కూడా చూడండి. అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా పనులు చేస్తూనే ఉన్నాము. ఈరోజు చెవులు కుట్టించడం, ముహూర్తం దగ్గర పడుతుంది, ఎట్లా ఏంది అని ఆగమాగం ఆగమాగం. ఇంట్లో మార్నింగ్ లేవగానే ఇల్లు ఊడ్చుకొని ఈరోజు కొంచెం పెయింట్ వేసినాం. ఇల్లు చాలా దారుణంగా ఉండనమాట, పెయింట్ వేయకపోతే గలీజుగా ఉన్నదని. ఇక ఈరోజు పెయింట్ వేసినాం, ఈరోజు చెవులు కుట్టించుకున్నాం, ఈరోజు ఇల్లు సర్దేసినాం. ఇక నిన్న షాపింగ్కి వెళ్ళొచ్చినాము. షాపింగ్ అయితే అయిపోయింది. మా పాపకి birthday డ్రెస్ కూడా తీసుకున్నాం. ఐషిక కూడా చాలా హ్యాపీ. ఐషికకి డ్రెస్సులు నచ్చకపోతే అస్సలే వేసుకోదు. ఈరోజు చెవులు కుట్టించాం కదా, చెవులు కుట్టించేటప్పుడు ఖచ్చితంగా పిల్లలకి కొత్త బట్టలు వేయాలి. నేనైతే మంచి ఫ్రాక్ తీసుకున్నా, మీకు ఇప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్. మంచి అంటే మంచి ఫ్రాక్ తీసుకున్నా, కానీ మాకు నచ్చలేదని ఆ ఫ్రాక్ వేసుకోలేదు ఫ్రెండ్స్. నిజంగా ఈ వయసులో ఈ పిల్లకి డ్రెస్సులు నచ్చకపోతే అస్సలే వేసుకోదు అదన్నమాట. ఇక మా Eshika shopping అయితే అయిపోయింది. ఇంకా రేపే birthday కాబట్టి ఇప్పుడైతే కోనేద్దాం అనుకుంటున్నా. అయితే కిటికల గురించి ఈ రోజు వీడియో చేశాను కదా, చాలా మంది చాలా కామెంట్స్ పెడుతున్నారు. ఆ కామెంట్స్ కూడా రిప్లై ఇవ్వాలనుకున్నా, కాకపోతే కొంచెం బిజీ ఉండడం వల్ల రిప్లై ఇవ్వలేకపోయినా. ఫస్ట్ అయితే మా ఇషికకి కోన్ వేసుకుంటూ మీతో మాట్లాడతా ఫ్రెండ్స్, ఓకేనా?
లతకు అబార్షన్ అయింది, 7th month abortion అయింది. అది కూడా కడుపులో ముగ్గురు పిల్లలది అబార్షన్ అయింది. 3 డేస్లో లత సెట్ అవుతుంది, గుడికి తీసుకెళ్ళొచ్చు అని అంటున్నాడు. 3 డేస్లో ఎట్లా గుడికి తీసుకెళ్తావురా అంటే ఇండైరెక్ట్గా నువ్వు చెప్పి చెప్పినట్టుగా చెప్తున్నావు అని అంటే మాకు అర్థం కాదనుకుంటున్నావా? అబార్షన్ అయిన మనిషిని 3 డేస్లో గుడికి ఎట్లా తీసుకెళ్తావురా? 3 డేస్లో సెట్ కాదురా, 3 మంత్స్ వరకు కూడా సెట్ కాదు మనిషి. ఏమని కామెంట్ చేసింది అంటే, సిస్టర్ నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసింది, మీ ఇష్టం ఉంటే వీడియోలు చెప్పండి, లేకపోతే పర్లేదు, కాకపోతే మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అని ఇచ్చింది. అంటే ఇప్పుడు పాత ఇల్లు ఉంది కదా, పాత ఇల్లు అమ్మేసి ఈ ఇల్లుకి ఎన్ని డబ్బులు అయితే వస్తాయో ఆ డబ్బుల మీదనే ఇంకో కొన్ని కలుపుకొని కొత్త ఇల్లు కొన్నాడంట. ఇది నిజం సిస్టర్, ఇది 100% నిజం. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. మాకు తెలిసిన వాళ్ళే, వాళ్ళ చుట్టాల వాళ్ళే మాకు చెప్పిర్రు, ఇది నిజం సిస్టర్ అని ఆ సిస్టర్ బల్ల గుద్దినట్టు చెప్తుంది. వీడియోలో మెన్షన్ చేస్తే చూడండి. ఆ సిస్టర్ చెప్పక నేను ఒకసారి ఆలోచించిన, ఇది నిజమా అబద్ధమా అని ఆలోచిస్తే నాకు నిజంగానే అర్థమైంది. ఏంటంటే ఆ ఇల్లు ఈ ఇల్లు సేమ్ ఉంది, కాకపోతే వాడు ఈ ఇల్లు ఇంటీరియర్ కబోర్డ్స్ ఇవన్నీ చేయించే కన్నా ఈ కొత్త ఇల్లు తీసుకుంటే ఇంకా బెటరే కదా, మన దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయి, ఈ పాత ఇల్లుకు ఎన్ని డబ్బులు అయితే వస్తాయో ఇంకా కొన్ని డబ్బులు యాడ్ చేసుకొని కొత్త ఇల్లు కొనుక్కుందాం అన్న ఆలోచనతోటి కబోర్డ్స్ తోటి ఉంది కదా, వాడికి ఇష్టమే, నచ్చింది.
అని ఈ ఇల్లు అమ్మేసి కొత్త ఇల్లు అయితే కొనుక్కున్నాడంట. కానీ మనందరికి అబద్ధం ఎందుకు చెప్తున్నాడంటే వాడు చేసేటి ఫేక్ వీడియోస్ కదా, ఈ వీడియోస్ మీద మళ్ళీ రెంట్ కట్టుకుంటలేను, యూట్యూబ్ నుంచి డబ్బులు రాలేవు అట్లా అని మళ్ళీ సింపతి క్రియేట్ చేసుకుంటూ వీడియోస్ వేయచ్చు, పనికి వెళ్తున్నా అని చెప్పొచ్చు, లేదంటే యూట్యూబ్ నుండి డబ్బులే వస్తలేవు, అసలు రెంట్ కట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని ఏదో ఒక రకంగా వాడు ఏడుపుకొట్టు వీడియోస్ చేయాలని మనకు ఆ ఇల్లు కొనలేదు అని అబద్ధం చెప్పిండు. నిన్న పెట్టిన వీడియోలో అయితే కిట్టిగాడు పెళ్లిలో కనిపించాడంట అని పెట్టిన వీడియో ఉంది కదా, ఏ వీడియోలో కనిపించిండో ఆ వీడియో చూపించమ్మా తల్లి అని కొంతమంది కామెంట్స్ అయితే చేసిర్రు. వాళ్ళ ఒక సిస్టర్ అయినా బ్రదర్ అయినా వాళ్ళకే చెప్తున్నా, మీరు ఆ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తే మీకు అర్థమయ్యేది. ఎందుకంటే నీకు మధ్య మధ్యలో ఫొటోస్ పెట్టినా కదా, ఆ ఫొటోస్ నువ్వు చూడలే, నీకు ఏం తెలియదు, వచ్చి మాత్రం కామెంట్ చేస్తావు, వీడియో ఫుల్గా చూడవు, పైన తమ్నైల్ చూసి వచ్చి మాత్రం కామెంట్ చేస్తావు. వాడు కాదు అసలు ఎర్రిపప్పలు, మీరే ఎర్రిపప్పలు, వానికన్నా ఎర్రిపప్పలు మీరే. మీలాంటి వాళ్ళనే వాడు వాడుకుంటుండు, మంచిగా వీడియోస్ చేస్తుండు. మీలాంటి గొర్రెలు పోయి అక్కడ చూస్తున్నాయి, లైక్స్ చేస్తున్నాయి. ఇట్లా ప్రూఫ్స్ పెట్టి మాట్లాడేసరికి మీకు ఏం మాట్లాడాలో అర్థం కాక ఇంకా అట్లా ఏదో ఒక కామెంట్ చేస్తారన్నమాట. ఈ కామెంట్ పెట్టిన గొర్రె వానికి సంబంధించిన గొర్రెనే ఈ గొర్రె. అంత మంచి స్క్రీన్ షాట్స్ పెట్టినా కనిపించేలాగా పెట్టినా మీకు ఒక విషయం తెలియదు, వేరే వాళ్ళ ఫోటో మన ఛానల్లో ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్ కన్నా ఎక్కువ వాడొద్దు. అందుకే వీడియోలో నేను పెట్టి తొందరగానే తీసేస్తాను. మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఒక సెకండ్ వీడియో ఆఫ్ చేసి చూడాలి, అప్పుడు మీకు అర్థమవుతుంది కదా. ఒక తమ్నేల్ చూసి వచ్చి కామెంట్ పెడుతున్నారు, ఎందుకట్లా కామెంట్ పెడుతున్నారు? నేను మరీ మరీ చెప్తున్నా, వీడియోని ఫుల్గా చూసి మాత్రమే కామెంట్ చేయండి అని చెప్తున్నా నేను. వాడు ఇల్లు కొనుక్కున్నాడు అని అనేది మాత్రం నిజమే. మీకు ఎట్లా తెలుసు సిస్టర్ అని అంటారా? వాడు ఈ ఇంట్లోకి వచ్చిన ప్రతిసారి నుంచి ఏదో ఒక రకంగా ఏదో ఒక విధంగా మాటలు జారుతూనే ఉన్నాడు. అట్లనే ఈ రోజు కూడా మాకు నచ్చినట్టుగా ఇంటీరియర్ చేపించుకున్నాము, మాకు నచ్చినట్టుగా పిఓపి చేపించుకున్నాము, మాకు నచ్చినట్టుగా లైట్స్ సెట్ చేయించుకున్నాము, కానీ డిమ్ముగా ఉన్నాయి లైట్స్ అని చెప్తుండు. మీరు గమనించండి, నేను కరెక్టే. వీడు కూడా ప్రతి వీడియోలో మాటలు అయితే జారుతున్నాడు. సరే, మన సబ్స్క్రైబర్స్కి అయితే చెప్తాం, చాలా వరకు అందరికైతే తెలిసే ఉంటుంది అని మీకైతే చెప్తున్నాను. అర్థమైందంటే ఇది సొంతం కిట్టుగా ఇల్లే, కాకపోతే వీడు కావాలనే ఈ ఇల్లు నాది కాదు అని చెప్తున్నాడు. అంటే ముందు ముందు ఇల్లు మీద సింపతి వీడియోస్ వేయాలని వాడు ముందుగానే ప్లాన్ వేసి ఉన్నాడు అన్నమాట. వాని పక్కా ప్లాన్ ఇదే ఫ్రెండ్స్. అందుకే ఇల్లు గురించి ఇల్లు కొన్నాము అని చెప్పట్లేదు. లత పుట్టింటికి వెళ్ళి ఏదో చీర కట్టుకొని రావాలంటే ఏదో సాంప్రదాయం ఉంది, ఇలా జరిగినందుకు అలా చేయాలంట అని అంటుండు. అదంతా అబద్ధం ఫ్రెండ్స్, పుట్టింటికి వెళ్ళడం కాదు. నాకేం అర్థమైందంటే లత వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తుంది కావచ్చు. ఎందుకంటే పిల్లలు పుట్టిన తర్వాత లత ఇంతవరకు ఎక్కడికి వెళ్ళలేదు కదా. లత డెలివరీ అయినప్పటి నుంచి ఇక్కడే ఉంది కదా, పిల్లల్ని తీసుకొని ఎక్కడికి వెళ్ళలేదు కదా. అట్లా పిల్లల్ని తీసుకొని 3 నెలలు అప్పుడు కానీ 6 నెలలు అప్పుడు కానీ 9 నెలలు అప్పుడు కానీ వెళ్తారు. నాకు తెలిసి పిల్లలకి ఇప్పుడు 6 నెలలు కంప్లీట్ అయినాయో లేదా 9 మంత్స్ కంప్లీట్ అయినాయో నాకు తెలియదు క్లారిటీగా, వాళ్ళు ఎన్ని నెలలు ఉన్నారో నాకైతే తెలియదు.
అయితే నేనేమనుకుంటున్నా అంటే 9 మంత్స్, ఇప్పుడు 9 మంత్స్ ఉన్నట్టున్నారు, అందుకే అట్లా వాళ్ళ అమ్మ లేదు కాబట్టి వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తుందేమో. పిల్లల పక్క మార్చాలి అంటారు కదా, అట్లా ఇప్పుడు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడ ఒక రోజు ఉండి లేకపోతే 2 రోజులు ఉండి మళ్ళీ ఇక్కడికి తీసుకొస్తుంది ఫ్రెండ్స్. అది సంగతి. అందుకే లత పుట్టింటికి వెళ్ళాలి అని అంటుండు, కానీ లత పుట్టింటికి వెళ్ళడం కాదు. పిల్లలు పుట్టిన తర్వాత ఎక్కడికి వెళ్ళకపోతే అట్లా పక్క మార్పిడి చేయాలి. 3 నెలలకు ఒకసారో, 6 నెలలకు ఒకసారో, 9 నెలలకు ఒకసారి ఇట్లా కన్ఫామ్గా చేస్తారు. అతని వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి పంపిస్తాడు కాబట్టి ముందుగానే మనకి చెప్తుండు అనమాట. ఏమని అంటే లత పుట్టింటికి వెళ్ళాలి అని అట్లా అబద్ధం చెప్తుండు. నిజంగా ఈ మ్యాటర్ మనం నమ్మితే మనంత గొర్రెలు మనంత ఎడ్డోళ్ళు అయితే ఇంకా భూమి మీద లేనే లేరు. ఇది నిజం ఫ్రెండ్స్. లత డెలివరీ అయినప్పటి నుంచి, ఆ పిల్లలు పుట్టినప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళలేదు కదా, పక్క మార్పిడి కోసం ఖచ్చితంగా వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వాడు అదే వీడియో చేస్తాడు. కాకపోతే మనకి ఏమని చెప్తాడు అంటే, మన లతకు అట్లా జరిగింది కాబట్టి ఇక్కడికి వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి తీసుకొచ్చిన వాళ్ళ అమ్మ లేదు కాబట్టి అని చెప్తాడు. ఇది నిజం ఫ్రెండ్స్. మళ్ళీ కిట్టుగాడు సొంతంగా ఇల్లు కొనుక్కున్నాడు, అది కిట్టుగాని ఇల్లే. కాకపోతే వాడు సింపతి ఇల్లు మీద సింపతి వీడియోస్ చేయాలని ఇల్లు కొనుక్కున్నా అన్న సంగతి అయితే మనకు చెప్పట్లేదు. ఇది నిజం. కిట్టిగానికి వ్యూస్ ఎక్కువ వస్తలేవని తమ్నేల్ మార్చుతుండు. లత బాగా ఆడుకుంటుంది, హ్యాపీగా ఉంది లత అని అంటుండు. చాలా ఎట్లా హ్యాపీగా ఉంటుంది రా, నిన్ననే తీసుకొని వచ్చినావు, ఇంట్లో కూర్చోబెట్టినావు, మళ్ళీ ఇప్పుడే లత చాలా హ్యాపీగా ఉంది, పిల్లలతో ఆడుకుంటుంది, 2-3 రోజులలో సెట్ అవుతుంది అంటున్నావు. ఏది నమ్మమంటావురా దరిద్రుడా? చేసేటప్పుడు లత పిల్లల్ని చూసుకుంటే బాగా నవ్వుతుంది. నేను కూడా బాగా గమనించిన, ఆమె నవ్వుతుందా లేదా నవ్వుతుందా లేదా అని చూసిన, లాస్ట్కి అయితే నవ్వినే నవ్వింది. ఆయన గిన్నె అబద్ధాలు వీడియోస్ చేసినా కానీ జనాలు నమ్ముతున్నారు అని లత వెటకారంగా నవ్వుతుంది అన్నమాట. అది మన గురించే నవ్వేది, వీళ్ళంతా ఎర్రి పప్పలు ఎర్రి గొర్రెలు అని లత మనల్ని ఇండైరెక్ట్గా మనసులో తలుసుకొని నవ్వుతుంది అన్నమాట. కిట్టిగాడు వాళ్ళు అన్న సంగతి ఏందో మరి, 2-3 రోజులలో తక్కువ అవుతాడ, 2-3 రోజులలో తక్కువ అవుతుందని నీకెట్లా తెలుస్తుందిరా? 3 రోజులలో తక్కువ అవుతుందని మొగడికి తెలుస్తుంది, 2-3 రోజులలో తక్కువ అవుతుందని అటు మామకు తెలుస్తుంది, ఇద్దరికి తెలుస్తుందా? మరి ఏందో మీ సంబంధం ఏందో మీ కథ ఏందో మాకైతే ఏం అర్థమైతే లేదు. రబారణగా సప్పుడుగా నువ్వు ఒక పక్క కూర్చోవచ్చు కదరా, వాడు చేసేటే అబద్ధం వీడియోస్, అందులో ఇంకా నువ్వు పుల్లలు పెడుతున్నావు. మా తమ్ముడు చేసే అబద్ధం వీడియోస్ జనాలు అందరు నమ్ముతుర్రని నువ్వు కూడా మూల కూర్చుండి ముసి ముసి నవ్వుకో. మళ్ళీ మధ్య మధ్యలో నవ్వచ్చిన దగ్గర వీడియోస్ అన్ని కట్ చేసుకుంటే వీడియోస్ పెట్టుర్రి.